All RamaKalyani. ఇప్పుడు నేను చూపిస్తున్న జ్యువెలరీ ఐటమ్స్ వచ్చి పంచలోహంతో చేసినవి. వీటికి మీరు గోల్డ్ పాలిష్ కావాలన్నా చేసిస్తాము, లేదా వితౌట్ పాలిష్ కావాలన్నా కూడా ఇస్తాము. పంచలోహంతో చేసిన జ్యువెలరీని మనం వేసుకోవడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగుంటుంది. పంచలోహంతో చేసిన కొన్ని జ్యువెలరీ ఐటమ్స్ని మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ముత్యాల హారం, daily wear bangles, daily wear తాళి చైన్స్, కరుంగుళి మాల, కమలం లాకెట్, మాటీలు, simple necklace, ear rings, stone bangles. ఈ స్టోన్ బ్యాంగిల్స్ చూడండి, ఓల్డ్ స్టైల్లో చేయించేవారు కదా, ఇదే మోడల్ సేమ్ యాస్టీజ్ ఉందండి. అడ్జస్టబుల్ రింగ్, కడియం, మొలతాడు, చిన్నపిల్లలకి వేస్తారు కదండి బంగారపు మొలతాడు, సేమ్ అదే డిజైన్. పిల్లలు పెద్ద అయిన తర్వాత దీన్నే నెక్లెస్లా కూడా యూస్ చేసుకోవచ్చు. బ్యాంగిల్స్ ఫర్ డైలీ వేర్, కెంపు stone necklace, long chains with locket, two lines of thali chain, ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయండి మన దగ్గర. ఈ ఐటమ్స్ కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. Please like, share and subscribe my channel friends.